ఐఏఎస్ అధికారి గిరీషాపై విచారణకు ప్రభుత్వం ఆదేశాలు. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో ఓటరు గుర్తింపు కార్డుల్లో జరిగిన అవకతవకలపై సస్పెన్షన్కు గురై మళ్లీ విధుల్లో చేరిన ఐఏఎస్ అధికారి గిరీష్పై విచారణకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. విచారణ అధికారిగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ను నియమించిందనమాట. ఉత్తర్వులు జారీ చేసిన నాటి నుంచి అరవై రోజుల్లో నివేదిక సమర్పించాలని సూచించింది. తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్గా ఉన్న గిరీష లాగిన్ ఐడిని ఉపయోగించి కార్డులు డౌన్లోడ్ చేసినట్లు అభియోగాలు అయితే ఉన్నాయి. ఈ ఏడాది జనవరిలో గిరీషాను ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. ఇటీవలే ఆయన సస్పెన్షన్ను ఈసీ ఎత్తివేయడంతో ప్రభుత్వం విధుల్లోకి అయితే తీసుకుంది. తనపై ఉన్న అభియోగాలను రద్దు చేయాలని ఫిబ్రవరిలో గిరీష ప్రభుత్వానికి విన్నవించారు. దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు ఇస్తుంది ఇచ్చిందనమాట. ముప్పై ఐదు వేల ఎపిక్ కార్డులు డౌన్లోడ్ వ్యవహారంపై పోలీసు దర్యాప్తు అయితే కొనసాగుతోంది. సో అందువల్ల ముఖ్యంగా చూసుకుంటే విచారణకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అంటే ఒక ప్రభుత్వ ఉన్నత స్థాయి ఉద్యోగిపై ప్రభుత్వం విచారణకు అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.